హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా అండి? నేను బాగున్నానండి. మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నేను మీ Ramadevi tailoring topics. ఈరోజు ఏంటక్క ఇలా కొంచెం అంటే ఎప్పుడైనా సరేగా నేను బ్లౌజ్ కటింగ్ అందులోనే వీడియో చూపిస్తూ మాట్లాడుతూ ఉంటాను కదా. అయితే ఈరోజు అయితే నేను ఒక విషయం అయితే మీతోటి షేర్ చేసుకుందాం అనుకుంటున్నానండి. అంటే అదేంటంటే చాలామంది ఈ మధ్యలో ఇంట్లో కుడితే కస్టమర్స్ రావట్లేదు, మనం బయట సెటర్ తీసుకొని కుట్టామనుకో కస్టమర్స్ ఎక్కువ వస్తారు, డబ్బులు కూడా ఎక్కువ వస్తాయి, ఇంకా దానితోటి ఇంకో మూడు నాలుగు మిషన్లు ఎక్కువ వేసుకుందామని చాలామంది అయితే అనుకుంటున్నారు కదా ఇంట్లో కుట్టే వాళ్ళైతే. అంటే కస్టమర్ రాని వాళ్ళ ముచ్చట చెప్తున్నాను. అయితే ఇదేంటంటే ఈ మాట ఇట్లా మాట్లాడుకుంటూ నేనైతే ఇప్పుడు ప్రజెంట్ అయితే కుట్టేది వచ్చేసి లంగా అనమాట. కింద లంగా జాకెట్ ఉంటుంది కదా, ఆ లంగా అయితే కుడుతున్నాను అనమాట. అయితే ఇలా నా స్టిచ్చింగ్ చూస్తూ మీరైతే నేను చెప్పే నాలుగు ముచ్చట్లు వింటారని, అంటే ఎవరైనా కొత్తగా సెటర్ తీసుకొని పెడదాం అనుకునే వాళ్ళకైతే ఈ కొన్ని నా మాటలు కొంచెం ఏదన్నా కొంచెం ఐడియా వస్తుందేమో అని అయితే నేను ఈరోజు అయితే వీడియోలో మాట్లాడుతున్నానండి. అయితే ఏంటంటే చాలామంది ఏం చేస్తారంటే ఇంట్లో కస్టమర్స్ రావట్లే, అంటే గిరాకీ వస్తలేదు, బట్టల గిరాకీ వస్తలేదు కదా, బయట ఏమన్నా సెటర్ పెట్టుకుంటూ వస్తుందేమో అని చాలామంది ఇట్లా అనుకుంటారు. ఎందుకంటే అందులో నేను ఒకదాన్నే, అలాగే మా ఫ్రెండ్ కూడా అనుకుంది. మా ఫ్రెండ్ అనుభవం అయితే ఈరోజు మీతో షేర్ చేద్దాం అనుకుంటున్నాను. ఎందుకంటే తను కొంచెం సక్సెస్ అయినాక నేను కూడా చేద్దాము అనే ఆలోచనలో ఉన్నా అనమాట. అయితే తను చెప్పిన మాటలను బట్టి నాకైతే ఒకటి విషయం అర్థమైపోయింది. ఎవరైనా సరే కానీ కొత్తగా టైలరింగ్ షాపు టైలరింగ్ నేర్చుకోవడం చాలా మంచి పని. దీనికంటే పెద్ద మంచి పని ఇంట్లో ఉండి ఇంటి పనులు పిల్లల్ని చూసుకొని మనం టైలరింగ్ చేస్తూ మన మగవాళ్ళకు చేయి చాపకుండా మన ఖర్చులకు మనం సంపాదించుకోవడం దీనికంటే బెస్ట్ ఆప్షన్ అయితే ఆడవాళ్ళకైతే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే ఇది చాలా మంచి ఆలోచన మనం టైలరింగ్ నేర్చుకోవడం అయితే. అయితే ఏంటంటే సరే నేర్చుకున్నాం అయిపోయింది మనకు, సరే ఇంట్లో కొంచెం కస్టమర్స్ తక్కువ వస్తారు, మనం పాతోళ్ళమైనా సరే కానీ తగ్గిపోతారు కస్టమర్స్. ఎలా తగ్గిపోతారు, ఎందుకు తగ్గిపోతారు అనేది అయితే ఇప్పుడు వీడియోలోనైతే మీతోటి కొంచెం సేపు మాట్లాడదాం అనుకుంటున్నాను. అయితే ఏంటంటే ఎందుకంటే కొత్తగా మనం టైలరింగ్ మిషన్ షాప్ పెట్టే వాళ్ళైతే ఏం చేయాలంటే ఫస్ట్ మనం ఆలోచించాలి, మన ఏరియా ఎలాంటిది, ఏం కథ, మనకు అక్కడ కస్టమర్స్ వస్తారా లేదా, ఏముంది అని ఆలోచించాలి. అయితే ఏంటంటే మా ఫ్రెండ్ పెట్టిన విధానం ఇంట్లో చాలా అంతకుముందుకైతే మస్తు గిరాకీ వచ్చేదన్నమాట. ఇప్పుడు తనకు గిరాకీ అయితే చాలా తగ్గిపోయింది. సరేలే బయట పెడితే వస్తారేమో, రోడ్డు మీద అటు ఇటు పోయే వాళ్ళు వస్తారేమో అని తను ఏం చేసింది, ఫస్ట్ ఇంట్లో మామూలుగా పీకో మిషన్ నార్మల్గా ఇలాంటి మిషన్ ఉండేది. ఇప్పుడు మనం సెటర్ తీసుకొని పెట్టాలంటే ఇప్పుడు బోటిక్లలో పెద్ద పెద్ద మిషన్లు వాడతారు కదా, ఇరవై ఐదు వేలు ముప్పై వేలు, అందులోనే మగ్గం వర్క్ మిషన్లు కూడా వేసుకుంటారు కదా. మళ్ళీ అందులో ఇప్పుడు ఉగాది ఆఫర్ కాబట్టి చాలామంది ఒక మిషన్ మగ్గం work sorry computer work machine కొంటే ఇంకో రెండు మిషన్లు ఫ్రీగా ఇస్తాము, అలాంటి ఆప్షన్లు కూడా ఇస్తారు. అలాంటివి విని మోసపోకండి అసలే.
ఎందుకంటే ఇప్పుడు మా ఫ్రెండు అలా పెట్టింది, పెట్టిన తర్వాత తనకి ఏమైందంటే కస్టమర్స్ అసలు రావట్లేదు. ఓన్లీ రెంట్ కడుతుంది కానీ సెటర్ రెంట్ మాత్రం కట్టగలుగుతుంది కానీ తనకు మాత్రం బెనిఫిట్ ఏం రావట్లేదు. అది ఎందుకంటే ఇప్పుడు కామన్గా అందరి ఇళ్ళల్లో మిషన్లు అయినాయండి, మీరు ఏమన్నా అనుకోరు, ప్రతి ఇంట్లో మిషన్లు అయిపోయినాయి. అందువల్ల కస్టమర్స్ చాలా తగ్గిపోయారు. మళ్ళీ అందులో ఒక్క బ్లౌజ్ వచ్చేసి ఇప్పుడు మనం ఉన్న ఏరియాలో ప్రజెంట్ నేనున్న ఏరియాలో అయితే మినిమం త్రీ హండ్రెడ్, మామూలుగా లైనింగ్ బ్లౌజ్ అయితే త్రీ హండ్రెడ్ తీసుకుంటా అనమాట. ఇంకా వగైరా థ్రెడ్ పైపింగ్ అలాంటి ఇంకేదైనా మోడల్స్ పెట్టాలన్నప్పుడు దానికి తగ్గట్టు డబ్బులు అయితే తీసుకుంటాం కదా. అలాంటప్పుడు ఏమవుతుందంటే చాలామంది ఇంట్లోనే కుట్టడానికి అంటే అసలు నేర్చుకుంటుర్రు, నేర్చుకున్న తర్వాత తన వరకు తాను కుట్టుకుంటే బెస్టే కదా అనే ఉద్దేశంతో చాలామంది ఇంట్లోనే మిషన్ కుట్టుకుంటారు. ఇప్పుడు నేనున్న ఏరియాలో మా గల్లీలోకి వచ్చేసి నేను ఒక్కదాన్నే కుట్టేదాన్ని అండి. ఇప్పుడు రంజాన్ సీజన్ కదా, అసలు చాలా గిరాక్ అంటే నాకు ఫుల్ గిరాకు ఉండేది. అలాంటిది ఇప్పుడు మా గల్లీలో కనీసం పది మిషన్లు అయినాయి. తింపి తింపి కొడితే మా గల్లీలో ఒక థర్టీ ఫార్టీ ఇండ్లు అయితే ఉన్నాయన్నమాట. అందులో ఒక పది ఇండ్లలో మిషన్లే ఉన్నాయి. అలాంటప్పుడు మన దగ్గరికి రావడానికి కష్టమవుతుంది అనమాట. అదే నువ్వు టైలరింగ్ షాప్ పెట్టుకున్నా కూడా కష్టమే. కాకపోతే ఏంటంటే ఒక రెండు సార్లు ఇస్తారేమో కానీ తర్వాత వాళ్ళది వాళ్ళే కుట్టేసుకుంటారు ఇంట్లోనే, వీలు కానప్పుడు ఎప్పుడో ఒకసారి అయితే ఇస్తారు అనమాట. మళ్ళీ అందులో వచ్చేసి మనం సెటర్ కిరాయి తీసుకొని పెట్టి కుట్టినప్పుడు ఇంకా కొంచెం పది రూపాయలు ఎక్కువనే తీసుకుంటాం కానీ తక్కువ అయితే తీసుకోం కదా. కామన్గా ఇంట్లో ఉండి కుట్టే రేట్ అయితే మనం తీసుకోం కాబట్టి కొంచెం ఆడ ఎక్కువనే తీసుకోండి, అట్లా కూడా మనకైతే గిరాకీ రాదు. మళ్ళీ అందులో ఇప్పుడు మన యూట్యూబ్ పుణ్యమా అని అసలు నిజం యూట్యూబ్ వాడుకుంటే ప్రతి దానికి మంచిదే ఉంది, చెడుకు వాడితే చెడే, మంచి వాడితే మంచి. కానీ చాలామంది ఏం చేశారంటే యూట్యూబ్లోనే వీడియోలు చూసుకుంటూ నేర్చుకున్న వాళ్ళు కూడా ఉన్నారు. వేరే వాళ్ళ దగ్గరికి వెళ్ళకుండా కొంచెం కొంచెం టాలెంట్ ఎక్కువ ఉండి ఆలోచన ఎక్కువ ఉన్న వాళ్ళు అయితే అసలు నేర్చుకోవడానికి కూడా వెళ్ళకుండా ఇంకో ఫ్రెండ్ కూడా ఉంది, తనైతే అట్లనే నేర్చుకుందండి. తన బ్లౌజులు ఆమె నాకు ఇచ్చేది బ్లౌజులు, అలాంటిది ఇంకోటి సలహా లేకుండా యూట్యూబ్ చూసే నేర్చుకుంది అనమాట. నేర్చుకొని తనే తను ఇంట్లోనే కుట్టుకుంటుంది. అలాంటప్పుడు మన దాకా ఎందుకు వస్తారు చెప్పండి. ఒక పది మందిలో ఒక ఐదు ఆరుగురు అన్నా చూసి నేర్చుకున్న వాళ్ళే ఉన్నారు నా దగ్గరకు వచ్చే కస్టమర్స్. అందులో ఇప్పుడు రంజాన్ పండగ కాబట్టి అంతకుముందు బ్లౌజులు ఎక్కువ ఇచ్చేవాళ్ళు, ఇప్పుడు డ్రెస్సులే కాబట్టి డ్రెస్ కొంచెం ఈజీగా అయిపోతుందని ఏం చేస్తుర్రు అంటే డ్రెస్ కూడా నేర్చుకున్నారు ఇంట్లోనే. ముస్లిం వాళ్ళు కూడా ఇంట్లోనే కుట్టుకుంటున్నారు. అంతకుముందు అంటే బయట వాళ్ళకి ఇచ్చేది కానీ ఇప్పుడు వాళ్ళది వాళ్ళే కుట్టేసుకుంటున్నారు అనమాట. అందుకని మనకు కస్టమరు తగ్గిపోవడం కూడా అందులో ఒక భాగమే అనమాట. అయితే ఇంకోటి ఏంటంటే మనకు కస్టమర్స్ వచ్చినప్పుడు మనం మాట్లాడే విధానాన్ని బట్టి కూడా కొంతమంది కస్టమర్స్ వస్తారన్నమాట. అంటే వాళ్ళు వేరే వర్క్ చేసేవాళ్ళు బయట కుట్టించుకునే ఛాన్స్ అయితే ఉందన్నమాట. అలాంటి వాళ్ళని మనం అస్సలు మిస్ చేసుకోవద్దు, ఇంట్లో కుట్టినా సరేనండి. అలాంటి వాళ్ళు ఏంటంటే ఇప్పుడు వాళ్ళు బయట వెళ్ళి పని చేసుకొని వచ్చేసరికి అలసిపోతారు. వాళ్ళు కుట్టడానికి వచ్చిన వాళ్ళు కూడా నా దగ్గర నాకు ఇచ్చే వాళ్ళు కూడా చాలామంది ఉన్నారనమాట. అయితే ఏంటంటే వాళ్ళతోటి మనం మంచిగా రెస్పెక్ట్గా మాట్లాడాలి. ఏదైనా మన త మన తరపున ఏదైనా పొరపాటు బ్లౌజ్ అయినా డ్రెస్ అయినా ఏదైనా సరే అలాంటి పొరపాటు ఏమైనా జ అయినా కూడా బై మిస్టేక్ అయినా కూడా ఎప్పుడన్నా మనం వాళ్ళ కూల్గా సమాధానం చెప్పాలి. దాన్ని మనం మనం రిపేర్ చేసి కూడా ఇవ్వాలి. వాళ్ళు ఇంకొకరి దగ్గరికి పోకు. ఇప్పుడు సరే మన దగ్గర ఏదో ఒకసారి బై మిస్టేక్ మంచిగా రాలేదు, ఏదో ఒక ప్రాబ్లం వచ్చింది, బ్లౌజే కానీ డ్రెస్సే కానీ, అలాంటప్పుడు వాళ్ళు ఏం చేస్తారంటే బయట వేరే వాళ్ళకి ఇస్తే ఇంకా మంచిగా కుడతారేమో అలా ఆలోచనలే ఉంటాయి. ఎవరమైనా అంతే కదా. అలాంటప్పుడు వాళ్ళకి ఆ ఆలోచన రాకుండా మన మాటలతోటి వాళ్ళను ప్రేమగా మాట్లాడాలి, వాళ్ళని మంచిగా రిసీవ్ చేసుకోవాలి. వచ్చిన కస్టమర్స్ని కూడా అరే ఈమె ఊరికే రిపేర్ చెప్తుందని కసరించుకోవడం అలా మాట్లాడడం చేస్తే, ఇప్పుడు నేను ఒక్కదాన్నే లేదు కదా టైలర్, బట్టలు కుట్టేటోళ్ళు దునియాలో మస్తు మంది ఉన్నారు, ఈమె కాకపోతే ఇంకొక ఆమె. మనం కొంచెం ర్యాష్గా మాట్లాడితే వాళ్ళకి ఆలోచన వస్తుంది. అంటే మనము ఆ ఆలోచన రాకుండా ఫస్ట్ మన కస్టమర్స్ని అయితే మనం చూసుకోవాలన్నమాట. వాళ్ళు వచ్చినప్పుడు మంచిగా రిసీవ్ చేసుకోవడం, మాట్లాడడము, అలాంటివి చేస్తే కొంచెం ఏదైనా మిస్టేక్స్ ఉన్నా కవర్ చేసు పర్లేదులే అండి చేస్తాం, పర్లేదులే అక్క నేను వేసుకుంటానులే అని అంటారు. కొన్ని కొన్నిసార్లు మనం చేసే మిస్టేక్ వాళ్ళు బ్లౌజ్ వేసుకున్నప్పుడు మనకు కూడా కనిపిస్తూ ఉంటాయి, కానీ వాళ్ళు చెప్పేంత వరకు మనం చెప్పాం. అదే మనకు కొంచెం ఫ్రెండ్లీగా వాళ్ళకు ఉన్న వాళ్ళు అయితే అరే ఈడ కొంచెం కుట్టేసేది ఉంది నేను వేసిస్తానులే అని అయితే మాట్లాడుకోవచ్చు. ఇట్లా మనము కస్టమర్ను మన వాళ్ళు మన దగ్గరకు వచ్చినప్పుడు మనం మాట్లాడే విధానాన్ని బట్టి కూడా మన దగ్గరకు వచ్చే కస్టమర్స్ వేరే వాళ్ళ దగ్గరికి మాత్రం వెళ్ళకుండా ఉంటారు. ఇప్పుడు వాళ్ళు రాగానే ఈమె ఏంది ఊరికే కుట్లు ఇప్పిస్తుంది ఏపిస్తుంది అనే విసుగుతోటి కూడా మనం కొంచెం చికాకు ఉండి ఇంకా ఉన్నది కూడా ఖరాబ్ చేస్తూ ఉంటాం. అందుకనే ఇంట్లో కుట్టే వాళ్ళైనా సరే కానీ బో బయట కుట్టాలంటే మాత్రం ఇలాంటి ప్రాబ్లమ్స్ అవుతున్నాయి. గల్లీకి ఒక మిషన్ ఉంది, ఇంటికో మిషన్ ఉంది కాబట్టి కస్టమర్స్ చాలా తక్కువ వస్తుర్రు. అందుకని ఆలోచించి బయట సెటర్ రెంట్కి తీసుకొని కుడదాం అనుకునే వాళ్ళైతే ఆలోచించారు. నా ఫ్రెండ్ చెప్పింది కాబట్టి దాని అనుభవంతో నేను నేనైతే మీకు ఈరోజు అయితే ఈ విషయం షేర్ చేస్తున్నాను. ఇంట్లో కుట్టే వాళ్ళైతే ఇప్పుడు నేను తర్వాత పెట్టుకుందాం అనుకున్నా, నేను కూడా ఇంకో సెటర్ తీసుకొని పెడదాం అనుకున్నా, కానీ మా ఫ్రెండ్ మాటలు వినైతే నేను ఇక ఇంట్లోనే కుడదామని అయితే ఫిక్స్ అయిపోయినా. అందులో పెద్ద మిషన్ తెచ్చుకుందాం అనుకున్నా, సరేలే ఇప్పుడు మనకు ప్రజెంట్ వచ్చే మనకు వచ్చే గిరాకీ ఈ మిషన్ అయితే సెట్ అయిపోతుంది అనమాట. అందుకనేసి అసలు నాకు రంజాన్ సీజన్ వచ్చిందంటే కనీసం నేను నైటు వన్ దాకా కుట్టి మళ్ళీ ఒక రెండు గంటలు పడుకొని మూడున్నర నుంచి మళ్ళీ స్టార్ట్ చేసేదాన్ని మబ్బులో లేచి. అలాంటిది ఇప్పుడు నాకు కస్టమర్స్ అసలు లేరు, చాలా తగ్గిపోయారు. అప్పుడు కస్టమర్ కాదు, అప్పుడు లెక్క కాదు అసలు, అప్పుడు డబ్బులు చాలా తక్కువ. అంటే అప్పుడు ఇచ్చే వాళ్ళకు అది ఎక్కువనే కావచ్చు, మనం కుట్టే వాళ్ళకి ఇప్పుడు ఆలోచిస్తే అది తక్కువ, కానీ అప్పుడు మస్తు గిరాకీ ఉండేది. ఇప్పుడు అలాంటిది చాలా తగ్గిపోయింది. మళ్ళీ వాళ్ళు ఎంత దూరం ఉన్నా సరే కానీ కొంతమంది కుట్టలేని వాళ్ళు ఉంటే తెచ్చి ఇచ్చిపోతుర్రు. అందుకనే పాత రోజులు వేరు, ఇప్పుడు రోజులు వేరు. ఇప్పుడు అన్ని ఫ్యాషన్, మళ్ళీ అందులో రెడీమేడ్ ఎక్కువైపోయింది. ఇప్పుడు ఏముందంటే ఆన్లైన్లో బుక్ చేసుకుంటే ఈ కుట్టు కూలి, ఈ బట్ట కూలి ఇవన్నీ ఎవడు పెట్టాలనేసి డైరెక్ట్ ఆన్లైన్లో బుక్ చేసుకుంటారు. అలాంటప్పుడు కూడా మన దగ్గరకు వచ్చే ఛాన్స్ తక్కువ ఉంటుంది. ఇప్పుడు ఇళ్ళల్లో ఏం చేస్తారంటే పాతదో పోతుందో మిషన్ కొనుక్కుంటారు, ఇంట్లోనే పెట్టుకుంటారు. అలాంటప్పుడు మెజర్మెంట్ బయట వాళ్ళకి ఇచ్చే అవసరం కూడా లేదు కదా. మెజర్మెంట్ మనం కరెక్ట్ నాకు అవి ఇవి అడ్జస్ట్మెంట్ చేయాలంటే యాభై వందో తీసుకుంటాం మనం కూడా. ఆ పని కూడా లేకుండా వాళ్ళే ఇంట్లోనే ఒకవేళ వాళ్ళు కొంచెం లూజో పెద్దగానో చిన్నగానో ఉన్నా కూడా యూట్యూబ్ సలహాతోటి వాళ్ళు కుట్టుకుంటారు. పాతదో పోతుందో కొంచెం మామూలు మిషన్ తీసుకుంటారు, తీసుకొని ఇంట్లోనే కుట్లు వేసుకుంటారు అనమాట. అలాంటప్పుడు మనకు కుట్లు వేయడానికి కూడా కస్టమర్లు తగ్గిపోతారు. అది ఒకటి మైండ్లో ఆలోచించుకొని చెయ్యండి. ఎవరైనా కొత్తగా బిజినెస్ పెడదాం, బయటకు వెళ్ళి బిజినెస్ పెడదాము అని అనుకునే వాళ్ళకు మాత్రం ఇదైతే కొంచెం ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నేను ఉండే ఏరియా క్లాస్ ఏరియానేనండి, నీట్ ఫినిషింగ్ మా ఫ్రెండ్ అయినా కూడా కస్టమర్స్ అయితే అలా తగ్గిపోతుర్రు అనమాట. అందుకని ఎవరి పనులు వాళ్ళే చేసుకుంటారు కాబట్టి కొంచెం ఆచితూచి మీరైతే సెట్టర్ తీసుకొని బయట బోటిక్ లాంటిది ఏమన్నా సెట్ చేద్దాం అనుకున్నా కూడా కొంచెం ఆలోచించుకోర్రి, వాళ్ళ వీళ్ళ మాటలు పట్టుకోకుర్రి. ఒకటికి నాలుగు సార్లు ఖచ్చితంగా ఆలోచించుకోవాలి. మళ్ళీ అందులో కుట్టడానికి వచ్చే వాళ్ళు కూడా చాలా తగ్గిపోయారు. అంతకుముందు ఫీజు వర్క్ ఇస్తే కుట్టే వాళ్ళు ఎక్కువ ఉండేది అన్నమాట. ఇప్పుడు మనకు వచ్చే దాంట్లో వాళ్ళకి ఇవ్వడము అని అంటే మనం కూడా కొంచెం మనం లాభం చూసుకొని మనమైతే వాళ్ళకి ఇస్తూ ఉంటాం కదా. అలాంటప్పుడు వాళ్ళు కూడా ఆలోచిస్తారు, ఈమె దగ్గర కుట్టేది ఏంది, నా ఇంట్లో నేనే మెల్లమెల్లగా అట్లనే కుట్టుకున్నాను అనుకో, నాకు అవే రెండు మూడు వందలు వస్తాయి కదా పొద్దు నుంచి పొద్దుకి దాకా, ఈమె దగ్గర ఎందుకు కుట్టాలి, మళ్ళీ నాకు కూడా కస్టమర్స్ వచ్చేస్తారు కదా, మెల్లమెల్లగా అలవాటు అవుతారు కదా అని వాళ్ళు కూడా అనుకుంటారు. కాబట్టి మనకు కుట్టేటోళ్ళు కూడా తగ్గిపోయారు, మనం మన దగ్గరికి వచ్చే కస్టమర్స్ కూడా తగ్గిపోయారు. కాబట్టి మనం బోటికి పెట్టు, నువ్వు ఏదన్నా పెట్టు, అది ఎవరో ఒకరు ఏరియాని బట్టి, ఏరియా కూడా కాదండి అందరు నేర్చుకున్నారు, అందరూ కుట్టుకుంటారు. కాకపోతే ఏంటంటే బయట జాబులు చేసేవాళ్ళు, ఇంకేదైనా వర్క్ చేసేవాళ్ళు అయితేనే మనలాంటి వాళ్ళకి ఇస్తారు. కామన్గా ఇంట్లో ఉండే వాళ్ళు అయితే ఖచ్చితంగా ఇంట్లోనే బట్టలు కుట్టుకుంటారు. ఏదైనా సరే ప్రతిదీ ఏదైనా అంటే కథం చలో గూగుల్ అని అంటుర్రు, అడుగుతుర్రు కదా. అది మనం క్లియర్గా వీడియోలో అయితే అసలు వేలు లక్షల వీడియోస్ అయితే మనకైతే పొద్దున్న లేస్తే కనిపిస్తూనే ఉన్నాయి కదా. అలాంటప్పుడు చాలామంది కొంచెం కొంచెం కుట్టిన వాళ్ళు కూడా మొత్తం ఇప్పుడు మనం యూట్యూబ్లో ప్రతిదీ ప్రతి మనిషికి రాదు కదా. ఇప్పుడు ఒకరిని చూసి ఒకరమే నేర్చుకున్నట్టు మనం కూడా ఇప్పుడు నేనే నేనైనా సరే, ఇంకో నాతో వీడియో చూసే వాళ్ళైనా సరే, ఏ ఒక్కదానికైనా యూట్యూబ్ సలహా లేనిదైతే మనమైతే కుట్టలేకపోతున్నాం కదా. నేనైతే ఇది హండ్రెడ్ పర్సెంట్ అయితే చెప్తున్నాను. ఇది కాపీ అని అయితే కాదు, యూట్యూబ్ మొత్తమే కాపీ అంతే. ఒకటి చూసి ఒకటి నేర్చుకుంటున్నామంటే అది కాపీ అన్నట్టే. కానీ ఏదైనా సరే ఒకరు చెప్తేనే మనకు కూడా వస్తుంది కదా. సొంత ఆలోచనలు అందులో కొన్ని మాత్రమే ఉంటాయి, ప్రతిదీ అయితే ఉండదు. అందుకనే ఒకసారి మీరు మళ్ళీ బోటికి పెట్టే వాళ్ళైతే ఏదన్నా టైలరింగ్ షాప్ సెటర్ తీసుకొని పెడదాం అనుకునే వాళ్ళు కొంచెం ఆలోచించుకోర్రి. ఇంట్లోకి వచ్చే కస్టమర్స్ను పోనీయకండి, అందులో వచ్చిన వాళ్ళని కొంచెం మంచిగా రిసీవ్ చేసుకొని వాళ్ళకు కూడా చెప్పండి, వేరే వాళ్ళు ఎవరైనా ఉంటే తీసుకురండి అక్క, కాకపోతే నీకు పది రూపాయలు తక్కువ తీసుకుంటా బ్లౌజ్కు అని ఇలాంటివి కూడా మీరు చెప్పిర్రు అనుకో, అరే నిజమే గా అక్క బాగా కుడుతుందని అక్కడ వాళ్ళ నుంచి తీసుకొచ్చారు అనుకో, ఒక పదో ఇరవై వీళ్ళకి తగ్గించి తీసుకున్నాం అనుకో, వీళ్ళు కూడా ఖుషి అవుతారు. మనకు కొత్త కస్టమర్ వచ్చినాక ఏమవుతుందంటే వాళ్ళకి మన ఫినిషింగు మన స్టిచ్చింగ్ కింద ఫిట్టింగ్ కింద నచ్చింది అనుకో, ఆటోమేటిక్ వాళ్ళే వస్తారు. ఇక నెక్స్ట్ టైం వాళ్ళకి చెప్పుకున్నా సరే ఆమె పోయి ఇంకొకరికి చెప్తుంది కదా, ఇట్లా అనమాట. మనకు ఒకవేళ మన గిరాకీ ఇంట్లో ఉండి తక్కువ కుట్టే వాళ్ళైతే ఈ ఆలోచన అయితే బాగుంటుందని అయితే నా ఉద్దేశం. ఎందుకంటే నేను అట్లనే చేస్తాను అనమాట. అట్లా నాకు చాలామంది గిరాకీ కూడా వస్తారు. ఇప్పుడు ఇళ్ళల్లో పనిచేసే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు కూడా మేడాలు కూడా కుట్టించుకుంటారు అన్నట్టు. కొంతమంది మేడమ్స్ ఏమై చేస్తారంటే బయట ఇస్తే ఎక్కువ రేటు కాబట్టి మనకి ఇళ్ళల్లో ఉండే వాళ్ళకు కుట్టే వాళ్ళకు కూడా ఇస్తూ ఉంటారు. అట్లా మీ దగ్గరకు వచ్చి ఎవరైనా ఇళ్ళల్లో పనిచేసే వాళ్ళు వాళ్ళు వీళ్ళు ఉంటే మీకు వచ్చే కస్టమర్స్ కూడా మీ మేడాలాగా చెప్పరు, మీ దగ్గర నుంచి ఓ యాభై రూపాయలు తక్కువ తీసుకుంటా, వాళ్ళ దగ్గర నుంచి నేను ఎక్కువ తీసుకుంటా కాకపోతే అని ఇట్లా కూడా చెప్పుకున్నాం అనుకో, మన దగ్గరికి అట్లాగా మనకైతే గిరాకీ అయితే వచ్చే ఛాన్స్ ఉంటుంది అనమాట. ఇలా నేను ఫాలో అయినా నాకు కూడా వస్తుంది. నేను ఖాళీ లేకుండా ఖచ్చితంగా డైలీ నేను ఒక నాలుగైదు వందలు అంటే ఒక బయటికి పనికి పోకుండా అంటే డ్యూటీలకు వెళ్ళకుండా నా ఇంట్లో నేను మినిమం ఒక పదిహేను వేలు ఇంకా ఎక్కువనే సంపాదించుకునే అవకాశం అయితే నాకు ఉందన్నమాట. ఇంట్లో నాకు అట్లా మన ఓపికతోటే ఈ టైలరింగ్ అయితే నడుస్తూ ఉంటుంది. అందుకని కొంచెం మనకు ఓపిక ఉండాలి, మనం మా కస్టమర్స్ తోటి మాట్లాడే విధానం కూడా ఉండాలి. ఇదన్నమాట. మొత్తానికైతే ఆలోచించి ఇప్పుడైతే కొత్తగా ఎవరైనా షాప్ పెడతా అనేటోళ్ళు ఒకటికి నాలుగు సార్లు ఆలోచించుకోరి. ఆఫర్లకు పోయి ఆయనతో ఒకటి కొని అక్కడ నాలుగు మిషన్లు అయితే అస్సలే కొనకుర్రి. నా నా సొంత ఆలోచన ఆలోచన అంటే నేను మా ఫ్రెండ్ చేసింది కాబట్టి నేనైతే ఈ విషయం మీకు షేర్ చేస్తున్నాను అనమాట. అయితే కానీ మన వీడియో చూసేటోళ్ళు అయితే లైక్ కూడా మర్చిపోతారు సిస్టర్. మీరు ఇచ్చే ఒక లైక్ తోటి ఇంకో నలుగురికి నా వీడియో షేర్ అవుతుంది అనమాట. అలాగే ఇంకా ఏదన్నా మీకు డౌట్స్ ఉంటే నాకు కామెంట్ చేస్తే నేను రిప్లై ఇస్తూనే ఉంటాను. ఒక సిస్టర్ అయితే మిషన్ మోటార్ గురించి అయితే అడిగింది, అట్లా బాగా వైబ్రేషన్ లాగా వస్తుందని అడిగింది, కుట్టడానికి ఇబ్బంది అవుతుందని అయితే అడిగింది. ఆమె కోసం ఇంకొక వీడియోని అయితే ఖచ్చితంగా చేద్దాం అనుకుంటున్నాను. అయితే కానీ మొత్తానికి మన లంగా అయితే ఎట్లా వచ్చిందో చెప్పండి అండి. కిందనైతే మంచిగా వచ్చింది కదండి. ఇది వచ్చేసి ఆమె పెళ్లి పట్టు చీరనంట. అయితే ఇస్త్రీ చేసినప్పుడు ఇస్త్రీ చేసే వాళ్ళకి ఇస్తే ఖరాబ్ చేసారట. అందుకని వాళ్ళ పాపకైతే ఇలా లంగా జాకెట్ కుట్టింది. ప్రజెంట్ అయితే లంగా కుట్టాను అనమాట. బ్లౌజ్ వీడియో వచ్చేసి నెక్స్ట్ చూపిస్తాను నేను ఎలా కుడతాను అనేది అయితే. ఓకేనా, చూసారు కదా. దీనికైతే మంచి నాడలు అయితే కుచ్చుల్లా పెట్టేసిన. మొత్తానికి నెక్స్ట్ వీడియోలోనైతే అది చూపిస్తాను అనుకుంటున్నాను. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ సిస్టర్స్ ఎవరైనా ఫ్రెండ్స్ ఎవరైనా టైలరింగ్ షాప్ పెడదాం అనుకునే వాళ్ళకు ఈ వీడియో కూడా షేర్ చేయండి. కొంతమంది ఆలోచించుకుంటారు కదా ఒకటికి రెండు సార్లు, మనం కూడా ఇంకొకరికి హెల్ప్ చేసిన వాళ్ళం అవుతాం. ఓకేనా ఫ్రెండ్స్, మరి బాయ్, ఉంటాను.